కువైట్ స్టైల్లో జీరా రైస్ ఎలా రెడీ చేసుకోవాలో ఒకసారి చూద్దాం. ఈ రైస్ అన్న చాలా టేస్టీగా ఉంటుందండి. కువైట్ వాళ్ళు చేసుకున్న రైస్ని నేను మన ఇండియా స్టైల్లో చేసి చూపిస్తున్నాను. జీరా రైస్ కావాల్సిన ఇంగ్రీడియంట్స్: ఆయిల్, పసుపు, salt, garam masala powder, brown onion, ఒక 2 స్పూన్లు జీలకర్ర, జీడిపప్పు, కిస్మిస్ ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టి పెట్టుకోవాలి. హాట్ వాటర్ వేసుకొని ఈ కిస్మిస్ అనేది ఒక అరగంట ముందు నానబెట్టుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ 2 స్పూన్, టమాటాలు 2 టమాటాలు తీసుకొని ఇలా సన్నంగా కట్ చేసి పెట్టుకోవాలి. పుదీనా ఒక కట్ట పుదీనా తీసుకొని ఇలాగ వాష్ చేసుకొని చిన్న చిన్నగా కట్ చేసి పెట్టుకోవాలి పుదీనా. కొత్తిమీర, దాల్చిన చెక్క, బిర్యానీ ఆకు, నల్ల ఇలాచి, గ్రీన్ ఇలాచి ఒక 5-6 తీసుకోవాలి. 1.5 స్పూన్ సాజీరా, లవంగాలు ఒక 6, స్టార్ ఫ్లవర్ ఒక 2 తీసుకోవాలి. 2 స్పూన్స్ గీ తీసుకోవాలి. ఆనియన్, ఈ ఉల్లిపాయలు 2 తీసుకోవాలి. 2 ఉల్లిపాయలు తీసుకొని సన్నంగా కట్ చేసి పెట్టుకోవాలి. క్యారెట్ కూడా ఇలా సన్నంగా కట్ చేసుకోవాలి. గ్రీన్ చిల్లీ 5-6 గ్రీన్ చిల్లీ తీసుకొని ఇలా పొడవుగా కట్ చేసుకోవాలి. 2 రెమ్మల కరివేపాకు, ఒక నిమ్మకాయ. పాలు చల్లార్చి పెట్టుకోవాలి. హాఫ్ లీటర్ పాలు. హాఫ్ కేజీ రైస్ 2 టైమ్స్ వాష్ చేసుకొని ఇలా అరగంట సేపు పక్కన పెట్టుకోవాలి. గీ రోస్ట్ కోసం మనం ముందుగా గీ వేసుకోవాలి. ఒక స్పూన్ ఆయిల్. ఇప్పుడు గీ అన్నది బాగా వేడైంది. ఇప్పుడు ఇందులో క్యారెట్ కట్ చేసి పెట్టుకున్నాం కదా, జీడిపప్పు వేసుకోవాలి. ఒక 5 నిమిషాలు బాగా ఫ్రై చేసుకోవాలి. కిస్మిస్, ఈ డ్రై కిస్మిస్ నానబెట్టి పెట్టుకున్నాం కదా, ఇప్పుడు ఇందులో వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ బాగా ఫ్రై అయినాయి. ఇవి తీసి పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు 2 స్పూన్ల ఆయిల్, 1 స్పూన్ గీ. ఇప్పుడు ఇందులో ఆనియన్స్ వేసుకోవాలి.
ఆనియన్ బాగా ఫ్రై అవ్వాలి. బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి ఆనియన్. ఇప్పుడు ఇందులో బిర్యానీ ఆకు, స్టార్ ఫ్లవర్, సాజీరా, లవంగా, ఇలాచి ఇవన్నీ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇందులోనే జీలకర్ర, జీడిపప్పు వేసుకోవాలి. వేసి ఒక 5 నిమిషాలు బాగా ఫ్రై చేయాలి వీటిని. ఇప్పుడు ఇందులో కరివేపాకు, పచ్చిమిర్చి, టమాటాలు వేసి ఫ్రై చేసుకోవాలి. ఇందులో 2 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. వేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయే వరకు కూడా మనం ఫ్రై చేసుకోవాలి. ఇందులో గరం మసాలా పౌడర్ 1 స్పూన్ గరం మసాలా పౌడర్ వేసుకోవాలి. పుదీనా, కొత్తిమీర ఇవన్నీ వేసి ఒకసారి బాగా కలుపుకోవాలి. ఒక 2 నిమిషాలు ఫ్రై అవ్వాలి ఇవన్నీ. సాల్ట్ రుచికి సరిపడినంత. ఇప్పుడు ఇందులోనే రైస్ వేసుకోవాలి. ఒకసారి రైస్ అన్నది బాగా కలుపుకోవాలి. మొత్తం రౌండ్గా తిప్పుతూ కలపకూడదు ఎప్పుడు కూడా, ఇలా సైడ్ నుంచి కలుపుకోవాలి. మనకి రైస్ అన్నది విరిగిపోకుండా మసాలాలన్నీ రైస్కి పట్టేలాగా కలుపుకోవాలి. ఒక 3 గ్లాస్ పాలు వేసుకుంటున్నాను. 1 గ్లాస్ వచ్చేసి వాటర్ వేసుకోవాలి. ఇప్పుడు ఒక 10 నిమిషాలు ఈ రైస్ అన్నది ఉడికించుకోవాలి. 10 నిమిషాలు అయితే మనకి రైస్ అన్నది రెడీ అవుతుంది. ఒక స్పూన్ గీ వేసుకోవాలి. కొంచెం బ్రౌన్ ఆనియన్, కొత్తిమీర. ఇందులోనే మనం క్యారెట్, జీడిపప్పు, కిస్మిస్ ఫ్రై చేసుకున్నాం కదా, ఇవన్నీ పైన వేసుకోవాలి. వేసుకొని 2 నిమిషాలు బాగా దమ్ అవుతే రైస్ అన్నది రెడీ అయిపోతుంది. చూసారుగా ఫ్రెండ్స్, మనకి జీరా రైస్ అన్నది ఎంత బాగా రెడీ అయిపోయిందో. ఇది చాలా చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది ఈ రైస్ అన్నది. ఓకే ఫ్రెండ్స్, మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. ఇప్పుడు ఈ బగారా అన్నంలోకి ఇలా నిమ్మకాయ పిండుకొని చికెన్ కర్రీ అన్నది కలుపుకొని తినాలి. ఫస్ట్ నేనే టేస్ట్ చేస్తున్నాను. చాలా బాగుంది ఫ్రెండ్స్. నేను వంట చేశానని చెప్పడం లేదు, నాకే చాలా బాగా నచ్చింది ఈ వంట. మీ రైస్ అన్న చాలా బాగుంది. మీకు కూడా తినాలనిపిస్తే ఇంకెందుకు లేటు, త్వర త్వరగా చేసేసుకొని తినేసండి. దీని టేస్ట్ అన్నది ఎలా ఉందో చూడండి, చాలా టేస్ట్గా వచ్చింది.